మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న romantic comedy horror film the Raja Saab December 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రభాస్ అభిమానుల ఎదురుచూపులకు ఫుల్స్టాప్ పెడుతూ టీమ్ ఈ రోజు దీని టీజర్ను విడుదల చేసింది. ప్రభాస్ ఏంటో లుక్లో కనిపించి ఆకట్టుకుంటున్నాడు. హర్రర్ ఎలిమెంట్స్, ఫన్నీ డైలాగులతో ఆద్యంతం ఆసక్తికరంగా టీజరుంది. హైదరాబాద్ ప్రసాద్ ఐ మ్యాక్స్లో సోమవారం ఉదయం 10:51 the Raja Saab టీజర్ను విడుదల చేశారు. ప్రభాస్ ముట్టె మొదటిసారి హర్రర్ జోనర్ డెవిల్ రోల్ చేయడం ఇప్పటికకు ఈ విధేం నుంచి రిలీజింగ్ పడ్డ మరింత జనకనీని తెలియజేశాయి. ఆ టీజర్లో కథానాయకులు మారుతీయ మహనన్, నిధి అగర్వాల్, రిద్దికుమార్ సహా చాలామంది ఆకాశాన్ని చూస్తూ స్టార్కీ గురి అవుతున్నట్లు చూపించారు. ఆ పాట సోషల్ మీడియాలో ట్రోల్టైంది. అయితే టీజర్ విడుదల సందర్భంగా ఐమాక్స్ వద్ద ఇతర వాతావరణం ఏర్పడింది. వేలేతో ప్రభాస్ పారాలిప్తికం చేయడంతో అప్పుడు పాటలు పెద్ద ఎత్తున బాగా సంచలపెట్టి హోంగామా చేశారు.